So much. Thank you, thank you leaders, thank you so much. Time yes leaders, by the by నా పేరు సాయి రెడ్డి అనమాట. Thank you, thank you, thank you so much, thank you so much leaders. నా పేరు సాయి రెడ్డి అండి, నేను ఉండేది కర్ణాటక ఉంటా. లీడర్స్, గత five years back business start చేసిన, చాలా హ్యాపీ ఉందండి. ఈ బిజినెస్ని చూపించిన వ్యక్తులు అనమాట, the great appliance అని పిలుస్తా, my God's సమానం అనమాట. Srinivas Vaddiman sir and Shivani madam, Aja Raju sir and Nagalakshmi madam, the legendary couples Purushottama Das sir and Purnima madam ఒకసారి నేను పాదాభివందనం తెలియజేస్తున్నా. Up to up to S P Balu sir వరకు ఆల్ అప్లయన్స్ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నా, టైం లేదు కాబట్టి. లీడర్ చూడండి, నాకు చాలా హ్యాపీ ఉందండి ఈరోజు ఇక్కడ, ఎందుకంటే లాస్ట్ ఎఫ్ఆర్ నేను లేను. కానీ ఒకటే చెప్తున్నాండి, చాలా చాలా రోజుల కల అనమాట ఇది. రియల్ లీడర్స్, ఒక నార్మల్ పర్సన్ని, ఒక పూల వ్యాపారం చేసుకునే పర్సన్ని కొన్ని వేల మంది ముంగల రికగ్నైజ్ అవుతుందంటే ఇది కలనా నిజం అనిపిస్తుంది నాకు కూడా. ఒక నార్మల్ పర్సన్ అండి నేను, నాకేం తెలియదు అనమాట. సైకిల్ తీసుకొని గల్లీ గల్లీ తిరిగి పూలు అమ్ముకునే పర్సన్ నేను. నిజంగా చెప్పాలంటే నలుగురితో మాట్లాడాలంటే పాయింట్ పాయింట్ షర్ట్ బాగుండేది, కానీ లోపల కాజాలు వండుతుండే. కానీ ఈరోజు ఈరోజు ఈ వ్యక్తిని తీర్చిదిద్దిన సిస్టమ్ ఉంది అదంటే విన్నింగ్ టీమ్ సిస్టమ్ అని చెప్తాను నేను, చాలా గర్వంగా చెప్తాను అనమాట. ఎప్పుడు చెప్తుంటా అండి, గురువు రాజ్యంలోకి కాకి హంస అవుతుంది, కానీ వెస్టేజ్ వచ్చిన వెస్టేజ్ అని విన్నింగ్ టీమ్ సిస్టంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డియూసీడ్ అవ్వచ్చు, స్టేజ్ మీద ఎక్కించి మాట్లాడవచ్చు. లీడర్స్ చాలా మంది చాలా రకాలు అనుకుంటారు మీరు, అవమానాలు నాకు వస్తున్నాయని చెప్పి. అవమానాలకి మరో పేరే సాయి రెడ్డి అని చెప్పుకోవచ్చు. చాలా అవమానాల పాలని వచ్చిన అనమాట. చాలా స్ట్రగుల్ టు సక్సెస్ అంటే అది నాకు తెలుసు అనమాట. సాయి రెడ్డి అంటే పిచ్చోడు, పూలు అమ్ముతోడు, సోపులు అమ్ముకునేవాడు వస్తుండు అని చెప్పి ఎగతాళి చేస్తుండే. కానీ ఇదే సాయి రెడ్డి సోపులు పూలు అమ్ముకునే పర్సన్, ఇదే సాయి రెడ్డి ఈ రోజు పదహారు లక్షల కారు ఇచ్చుకుంటూ వెస్టేజ్ నుంచి. ఇదే పూలు అమ్ముకునే పర్సన్ సోపులు పేస్ట్లు అమ్ముతూ ఈరోజు రెండున్నర లక్షలు చెక్కు తీసుకుంటుండ్రు. ఈరోజు నా ఫస్ట్ మంత్ చెక్కు నలభై ఎనిమిది రూపాయలు అంటే నా లాస్ట్ మంత్ చెక్ వచ్చేసి రెండున్నర లక్షలండి.
एक एक मंदिर के बाहर फूल बेचने वाला लड़का आपके सामने खड़ा है, जो लोगों को इस बात के लिए आवाज देता था कि आप मंदिर में जा रहे हो तो फूल ले जाओ, और अब वो पूरी दुनिया में खुशबू बिखेर रहा है इस बिजनेस के कारण।
Thank you sir, thank you so much. Leader చూడండి, సక్సెస్ అంటే ఎక్కడ లేదండి. చాలా మంది అనుకుంటారు డబ్బులు ఎక్కడ ఉందంటే మార్కెట్లో ఉంది అనుకుంటారు. డబ్బులు ఎక్కడ లేదండి, ఫస్ట్ మన మైండ్ సెట్లో ఉంది. నేను కూడా చాలా మందికి చెప్పడానికి ప్లాన్ ప్లాన్ చెప్పడానికి మస్తు ప్రయత్నించిన, కానీ ఇప్పటికీ ఈరోజు నా బిజినెస్లో రియల్ చెప్తున్నా అంటే ఫ్రెండ్స్ రిలేటివ్ లేరు. కానీ సాయి రెడ్డి అనే పర్సన్ మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగిన పచ్చని పల్లెటూరులో ఉన్నా, కానీ ఈరోజు వెస్టేజ్ అని విన్నింగ్ త్రూ నుంచి గల్లీలో పూలు అమ్ముకునే పర్సన్ ఈరోజు ఢిల్లీ వరకు తెలుసు.
రియల్ రియల్ చెప్తున్నా అంటే ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుంటా, చాలా మంది మీటింగ్ వస్తుంటారు ఇక్కడికి. ఇంతకుముందు మన great chief mentor S P Bal sir చెప్పిందండి, ఎంతో ఇంపార్టెంట్ ఇక్కడ జరుగుతుంటది. కానీ చాలా మంది బయటికి టీ తాగడానికి, స్నాక్స్ తినడానికి బయటికి వెళ్తూ ఉంటారు. కానీ ఢిల్లీలో ఎఫ్ఆర్యూ మీటింగ్ అటెండ్ అయినామండి మేము కొంతమంది లీడర్స్ మన అప్లైన్తో పాటు వెళ్ళి, మాకు హిందీ రాదు. కానీ హిందీ రాకపోయినా ఒక నిమిషం కూడా అక్కడ నుంచి లేచిపోలే. ఇక్కడ ఎమోషన్ క్రియేట్ అయింది ఆ రోజు అక్కడ. ఎప్పుడైతే నేను ఢిల్లీ ఎఫ్ఆర్కి వెళ్ళి డిసిషన్ తీసుకున్నా అంటే నేనేమంటున్నా అంటే ఇక్కడ ఏ వ్యక్తికి ఏ లీడర్ కనెక్ట్ అవుతారో తెలియదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా పదిహేను నుంచి ఇరవై లక్షలు అప్పు ఉందని చెప్పింది సార్, కానీ నాకు కనెక్ట్ కాలేదు. ఒక లీడర్గా నాకు పరిచయం అంటే ఒక గాడ్లా ట్రీట్ చేస్తాను. కానీ ఢిల్లీ లోపల వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి నాకు కనెక్ట్ అయ్యిండు. ఆ వ్యక్తి the great leader M D Saleem sir అనమాట. ఒకసారి గట్టిగా క్లాప్ చేయొచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఆ వ్యక్తి కూడా లైఫ్లో ముప్పై నాలుగు లక్షల అప్పు ఉంది, నేను సెవెంత్ ఫెయిల్ అని చెప్పిండు. ఇక్కడ చూడండి, మన శ్రీనివాస్ రెడ్డి సార్ ఎంబీఏ కంప్లీట్ అయింది, ఎడ్యుకేషన్తో సంబంధం లేదు, ఎడ్యుకేషన్ ఉంది అని చెప్పి నేను కనెక్ట్ కాలేదు. కానీ ఎండి సలీం సార్ ఏమంటే సెవెంత్ ఫెయిల్, నాకు మూడున్నర ముప్పై నాలుగు లక్షల అప్పు ఉందని చెప్పిండు. కానీ నా లైఫ్లో కూడా పదహారు లక్షల అప్పు ఉండే. నేను అనిపించింది సెవెంత్ ఫెయిల్ ఉన్న పర్సన్ ఈరోజు డివిజన్ డే స్టేజ్ మీదకి మాట్లాడుతుంటూ మనం ఎందుకు మాట్లాడుతాం డిసిషన్ తీసుకున్నా. రియల్ చెప్తున్నా, ఫస్ట్ ఎఫ్ఆర్ పోయినప్పుడు నేను ఒక సిల్వర్గా పోయినా, కానీ నెక్స్ట్ ఎఫ్ఆర్కి క్రౌన్గా వెళ్ళిపోయినా. కానీ ఈరోజు ఎఫ్ఆర్లో యూసీడీగా మాట్లాడుతున్నా. రియల్ లీడర్స్ ఎప్పుడు చెప్తున్నా అండి, ఒకటే చెప్తున్నా నేను ఎప్పుడు చెప్తున్నా అంటే కదలని బొమ్మకి కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా రెండు ఒకటే. మీరు మారకూడదు అని చెప్పేసి కూర్చున్నారు కూడా మారరు. నేను ఇంత ఏం చెప్తున్నా అంటే ఒక ఒక వ్యక్తి ఎంతసేపు మీకు మోటివేషన్ చేస్తారు చెప్పండి? మీ సెల్ఫ్ మోటివేషన్ రావాలి, ఒక వ్యక్తి మిమ్మల్ని మోటివేషన్ చేయదు. చాలా మంది ఏమంటారంటే ఇక్కడ మీరందరూ అదృష్టవంతులు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ మీ అప్లయన్స్ మీ పక్కన ఉన్నారు, మీ స్టోర్స్ మీ పక్కన ఉన్నాయి. కానీ సాయి రెడ్డి బిజినెస్ చేసే ప్రాసెస్లో కర్ణాటకలో స్టోర్లు లేవు, అప్లైన్ లేరు, మీటింగ్స్ లేవు, ఎవ్వరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. కానీ అక్కడ నుంచే సక్సెస్ అయినా లేదా? నార్మల్ పర్సన్ నేను సక్సెస్ అయినప్పుడు మీరు సక్సెస్ అవచ్చా లేదా? లీడర్ ఒకటే చెప్తున్నా, లీడర్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఈ ఈ నిమిషం ఈ సెకండ్ మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడిచ్చిన వరం. పుట్టిన మనిషి గిట్టక తప్పదు, ప్రతి ఒక్కరు పోతాం. ఒక్కటే చెప్తున్నా, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు డిసిషన్ తీసుకోండి, ఇది నా వల్ల అవుతుంది, నేను చేయగలను. రియల్ చెప్తున్నా అండి, ఇక్కడ సాయి రెడ్డి అనే పర్సన్, సాయి రెడ్డి అనే పర్సన్ నార్మల్ పర్సన్, కానీ లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నట్టే because of only Vestige and Winning Team. Before Vestige I'm hero zero, after Vestige I'm hero. Vestige ముందు నా దగ్గర ఏం లేదు, కానీ ఈరోజు వెస్టేజ్ తర్వాత నా దగ్గర లేదంటూ ఏం లేదు. లీడర్స్ మీ అందరికీ హామీ ఇస్తున్నా, నెక్స్ట్ ఎఫ్ఆర్ కల్లా కర్ణాటక నుంచి డ్యూటీ నేనే ఉంటా, విత్ బెంచ్లు వస్తాయి. నేను ఒక్కడు వచ్చేది కాదండి, నేను ఒకటే నేను ఒక్కడు వచ్చేది కాదు, ఆల్ డౌన్లైన్స్ కర్ణాటకలో నా డ్రీమ్ ఏంటంటే ఎస్పీ బాల్ సార్ దగ్గర కూర్చొని ఒకటే మాట్లాడాలనుకున్నా. ఒకటే రిక్వెస్ట్ అది ఏంటంటే, ఈరోజు ఇక్కడ డివిజన్లు అందరూ కలిపి మేమందరం తెలంగాణ వాళ్ళందరూ ఢిల్లీకి ఎఫ్ఆర్ పోయినాం, కానీ కర్ణాటక వాళ్ళందరూ హైదరాబాద్ వచ్చినాం. కానీ ఒక రోజు వస్తుంది మాకంటూ, మేము ఇదే కర్ణాటకలో ఉండి గుల్బర్గాలో ఎఫ్ఆర్ చేస్తాం. అది నా డ్రీమ్.
ఇదే గుల్బర్గాలో గోపురం చేస్తాం, అది మా dream. Take right decision leaders. Time లేదు కాబట్టి మనం అందరం కలుసుకుందాం. మీ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాం. మీరు ఇక్కడ నుంచి మాట్లాడితే మీకోసం ఇలాంటి క్లాస్ పట్టాలని రెడీ ఉన్నాం. Are you ready? Are you ready? I wish you all the best అందరికీ. Thank you so much.